మనది ఇది సెకండ్ వీడియో. సెకండ్ వీడియో మనం రకరకాల క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాం ఇంగ్లీష్లో. అవి ఎలా అడుగుతామంటే మీరు చేసేటువంటి టైంను బట్టి అడుగుతూ ఉంటారన్నమాట. ఇక్కడ చూడండి, when is అని చెప్పి అడిగాను. ఇక్కడ when did you అని అడిగాను, when will you అని అడిగాను, when are you అని అడుగుతున్నా, when can you అని అడుగుతున్నా, when do you అని అడుగుతున్నా. కాబట్టి మీరు ఏ టైంలో పని చేస్తారనే దాన్ని బట్టి ఈ వర్డ్స్ అన్నీ మనకు వస్తాయి వస్తాయి ఇప్పుడు చూడండి, when did you when did you ఎప్పుడు అడుగుతారు అంటే జరిగిపోయిన పనులు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, జరిగిపోయినప్పుడు అడుగుతాము, జరిగిపోయిన పనులు. When did you when did you go to school yesterday? When did you go to school yesterday? నువ్వు నిన్న స్కూల్కి ఎప్పుడు వెళ్ళావు? అది ఎప్పుడు కొన్నావు? చూడండి, అన్నీ అయిపోయినాయే. When did you buy? Right. So when did you buy when did you buy the T V? ఆ టీవీ ఎప్పుడు కొన్నావు నువ్వు? When did you buy. ఇక్కడ వెన్ పక్కన నేను డిడ్ వాడాను, ఎందుకంటే is the work that was completed, అయిపోయిన పని వచ్చింది కాబట్టి మీరు ఎప్పుడు కూడా when did you అని చెప్పి అడగాలి. సో ఎలా అడుగుతాం? When did you go to school? When did you buy the T V? When did you pay the bill? When did you talk to him? When did you come here? ఇలా ఎన్ని కావాలంటే అన్నీ మనం అడుగుతాం. ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఒక వెన్ కానీ వేరు కానీ వాట్ కానీ పక్కన మనం ఈజు వాడుతుంటాం, ఆరు వాడుతుంటాం, విల్లు వాడుతుంటాం, డూ వాడుతుంటాం, డస్ వాడుతుంటాం, డిడ్ వాడుతుంటాం. ఎందుకు వాడతాం అనేది మీకు కనుక అర్థమైతే మీకు ఆ టెక్నిక్ అర్థమైపోతుంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటా. కాబట్టి జరిగిపోయిన పనులు చెప్పేటప్పుడు మీరు did you అనేది వాడాలి. When did you when did you tell him? అతనికి ఎప్పుడు చెప్పావు? When did you ask him? అతను ఎప్పుడు అడిగావు? When did you buy the T V? ఎప్పుడు టీవీ కొన్నావు? అలా చెప్పడానికి మనం డిడ్ అనేది వాడాను ఇక్కడ నేను. When did you. కాబట్టి అయిపోయిన పనులు మీరు కనుక టైం అడగాలి అంటే when did you అని చెప్పి అడగాలి. So when did you attend the meeting? ఎప్పుడు మీటింగ్ అటెండ్ అయ్యావు? కాబట్టి జరిగిపోయిన పనులు వచ్చినప్పుడు మీరు డిడ్ అనేది వాడతారు. అలాగే నెక్స్ట్ చూడండి, when will you, జరగబోయే పనులు, జరగబోయే పనులు ఈ జరుగుతాయి అన్నమాట. ఇంకా ఇంకా అవలేదు. జరగబోయే పనులు వచ్చినప్పుడు when will అని చెప్పి అంటాం. Right. When will you attend the party? పార్టీకి ఎప్పుడు అటెండ్ అవుతావు? When will you come to my house? నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తావు? When will you finish your homework? When will you finish your homework? When will you finish your homework? నువ్వు ఎప్పుడు హోంవర్క్ పూర్తి చేస్తావు? చూడండి, జరగబోయే పనులు వచ్చినప్పుడు మీరు విల్లు పెట్టాలి. జరిగిపోయిన పనులు ఉంటేనేమో డిడ్ పెట్టాలి. జరగబోయే పనులు ఉంటే కనుక మనం విల్ అనేది రాసుకోవాలి. When will you tell him? అతనికి ఎప్పుడు చెప్తావు? When will you pay the school fees? School fees ఎప్పుడు కడతావు? When will you when will you attend the marriage? ఎప్పుడు మ్యారేజ్కి అటెండ్ అవుతావు? When will you come to my house? మా ఇంటికి ఎప్పుడు వస్తావు? ఇలాగ మనం వాడుతూ ఉంటాం. కాబట్టి ఇవి మీరు మిస్ కాకూడదు. జరిగిపోయిన పనులు వచ్చినప్పుడు డిడ్ అనేది రావాలి. దాని ముందు మనం టైం అడుగుతున్నాం కాబట్టి వెన్ అనేది ఫస్ట్ వచ్చింది, రైట్. సో did అనేమో జరిగిపోయిన పనులకు వాడాం, విల్ అనేదేమో జరగబోయే పనులకు వాడతాం అనమాట మీ ఫ్రెండ్ని ఆ విధంగా. ఓకే రైట్. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయింది. So this is over. Did అనేది జరగబోయే పనులు, రెండోది ఏమో జరిగిపోయిన పనులు, జరగబోయే పనులు, right. Are when are you when are you జరుగుతూ ఉందనుకోండి, when are you going to market, when are you going to market, నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు మార్కెట్కి, ఎప్పుడు వెళ్తున్నావు? When are you going to market. When are you coming to my house, ఎప్పుడు మా ఇంటికి రాబోతున్నావు? ఇక్కడ జరుగుతుంది అనమాట పని, జరుగుతున్నాయి జరుగుతున్నాయి జరుగుతున్నటువంటి పనులకి. When are you coming to our house, ఎప్పుడు వస్తున్నావు మా ఇంటికి? Right. When are you going to the picnic, నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు పిక్నిక్కి, ఎప్పుడు వెళ్తున్నావు? Right. So when are you when are you going to the when are you going to school, స్కూల్కి ఎప్పుడు వెళ్తున్నావు నువ్వు? అన్ని క్వశ్చన్సే. When are you going to school, నువ్వు స్కూల్కి ఎప్పుడు వెళ్తున్నావు? ఈ విధంగా ఇక్కడ పక్కన ఉండేటువంటి హెల్పింగ్ వెర్బ్స్ మీకు ఏ టెన్స్లో చెప్పాలి అనేది మీకు చెప్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడేమో జరుగుతూ ఉన్నాయి, ఇక్కడేమో జరగబోతుంది, ఇక్కడేమో జరిగిపోయింది, ఇక్కడేమో జరగ జరిగిపోయింది, అలా పెట్టుకోవాలి మీరు. రైట్. Can can అనేటువంటి మీనింగ్ మనం దేనిలో వాడతాం? గలను అనేటువంటి మీనింగ్లో వాడతాం కెన్. మీరు కనుక మీ క్వశ్చన్లో గల అని మీనింగ్ వచ్చిందనుకోండి, ఇలా రాస్తాం. Right. When can you when can you when can you repay the bill, when can you repay the bill or pay the bill, ఆ బిల్లు నువ్వు ఎప్పుడు చెల్లించగలవు? When can we meet, when can we meet, మనం ఎప్పుడు కలవగలం? When can she come here, ఆమె ఇక్కడికి ఎప్పుడు రాగలదు, గలదు అని వస్తుంది చూడండి. When can she come here, ఆమె ఎప్పుడు రాగలదు? When can they go, వాళ్ళు ఎప్పుడు వెళ్ళగలరు? Right. When can they finish the exam, వాళ్ళు ఎగ్జామ్ ఎప్పుడు ఫినిష్ చేయగలరు? కాబట్టి గలను అని వచ్చినప్పుడు మీరు ఇక్కడ కెన్ అనేది రాయాలి. So when can we meet, when can we meet, మనం ఎప్పుడు కలవగలము అడుగుతున్నాడు అనమాట. టైం టైం చెప్పరా బాబు అని అడుగుతున్నాడు. When can we meet, మనం ఎప్పుడు కలవగలం. ఈ విధంగా మీరు పక్కన ఉండేటువంటి వర్డ్ పక్కన ఉండేటువంటి వర్డ్ని బట్టి మనకి మీనింగ్ మారిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను డిడ్ వాడాను, ఇక్కడ విల్లు వాడాను, are you వాడాను, ఇక్కడేమో కెన్ అనేది వాడాను. డిడ్ పెట్టారంటే జరిగిపోయింది, విల్ అంటేనేమో జరగబోయేది, when are you అంటే జరుగుతూ ఉన్నది, Can you అంటే గలను అని మీనింగ్ వచ్చినప్పుడు ఎబిలిటీకి మనం దీన్ని వాడతాము. ఇప్పుడు when do సంగతి చూద్దాం. When do అనేది ఎప్పుడు వాడతాం? రోజు జరిగే పనులకు వాడతాం. రోజు జరిగే పనులు, రోజు జరిగే పనులు అప్పుడు మనం వాడుతుంటాం. When do you wake up? నువ్వు ఎప్పుడు లెగుస్తావు? When do you do yoga? నువ్వు యోగా ఎప్పుడు చేస్తావు? When do you play football? నువ్వు ఫుట్బాల్ ఎప్పుడు ఆడతావు? When do you study? నువ్వు ఎప్పుడు చదువుతావు? ఈ విధంగా when do you study కాబట్టి డూ వచ్చింది ఇక్కడ. When do you study అంటే రోజు జరిగే పనులు అని. కాబట్టి ఇక్కడ రోజు జరుగుతుంది. ఇక్కడ గలను అని మీనింగ్. ఇక్కడేమో ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇదేమో జరగబోతుంది, అదేమో జరిగిపోయింది. ఈ విధంగా మనం ఈ పక్కన ఉండేటువంటి వర్డ్స్ని బట్టి మనం ఏ టెన్స్లో అడుగుతున్నాము, ఏ టైంకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాము అనేది మనం జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఇక్కడ అంతకు మించి ఏమీ లేదు. ఇవి స్పోకెన్ ఇంగ్లీష్కి బేసిస్ అనమాట. ఇవన్నీ కూడా బేసిక్ థింగ్స్. ఇవి కనుక వస్తే మీకు మీరు ఫార్వర్డ్లో ఉన్నట్టు అనమాట, ఫార్వర్డ్లో ఉన్నట్టు. ఇప్పుడు చూడండి, ఈజ్ అని అడుగుతాను ఒక్కోసారి, అంటే నార్మల్గా వచ్చేటువంటి థింగ్స్. ఇది కూడా ప్రజెంట్ టెన్సేగా, right. When is your birthday? When is your birthday? నీ పుట్టినరోజు ఎప్పుడు? నీ పుట్టినరోజు ఎప్పుడు? When is your birthday? Right. When is the meeting? When is the meeting? Meeting ఎప్పుడు? ప్రజెంట్ టెన్స్లో అడుగుతున్నాం అనమాట, ప్రజెంట్ టెన్స్లో అడుగుతున్నాం. Right right. So when is your birthday? When is his birthday? అతని పుట్టినరోజు ఎప్పుడు? When is the meeting? When is the meeting? Right right. That ఈ విధంగా మనం ఈ వెన్ అనేది ప్రజెంట్ టెన్స్లో మనం దీన్ని వాడుతూ ఉంటాము. కాబట్టి మనం అడిగేటువంటి క్వశ్చన్ ఏ టైంలో అడుగుతున్నారు అనేది మీరు తెలుసుకోవాలి. ఇక్కడ మీరు ఏ పనికి సంబంధించి అడుగుతున్నారు. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్ని నువ్వు ఎప్పుడు వస్తావు అని అడిగారు. వస్తావు అనేది ఫ్యూచర్ టెన్స్ కదా. So when will you come? When will you come? When will you come? అది ఎప్పుడు వచ్చావు అని అడగాలి. అయిపోయింది పని, did. So when did you come yesterday? When did you come yesterday? నేను నువ్వు ఎప్పుడు వచ్చావు? రైట్. నువ్వు మద్రాసు ఎప్పుడు వెళ్ళావు? నువ్వు మద్రాసు ఎప్పుడు వెళ్ళావు? అయిపోయింది. When did you go to Madras? When did you go to Madras? పుస్తకం ఎప్పుడు కొన్నావు? When did you buy the text book? When did you buy the text book? ఇట్లాగ మనం ఈ విధంగా మనం చెప్తాం అనమాట. ఎన్ని కావాలంటే అన్ని రకాల క్వశ్చన్స్ వేసుకోవచ్చు వెన్నతోటి. ఇది అన్నిటికీ అప్లై అవుతుంది. వెన్తో అప్లై అవుతుంది, వేర్తో అప్లై అవుతుంది, వైతో అప్లై అవుతుంది. కాబట్టి ఈ వర్డ్స్ పక్కన మీరు ఏ వర్డ్స్ పెట్టారు అనేది ఇంపార్టెంట్.
విల్లు పెడితేనేమో పని తర్వాత జరుగుతుంది, ఆరు పెడితేనేమో జరుగుతూ ఉన్నటువంటి. When are you going to market, when are you going to Hyderabad, నువ్వు ఎప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నావు. When are you coming to my house, మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు. When are you writing your exam, నువ్వు ఎప్పుడు ఎగ్జామ్ రాస్తున్నావు. ఇలా మనం చెప్తాం. Right. So when can you meet him, when can you meet him, నువ్వు అతను ఎప్పుడు కలవగలవు. When can you do this, ఈ పని నువ్వు ఎప్పుడు చేయగలవు. When can we meet, మనం ఎప్పుడు కలవగలం. ఇది ఇట్లాగా గలను అనే మీనింగ్ వచ్చినప్పుడు ఇది రోజు జరిగే పనులు. When do you wake up, when do you do exercise, when do you do yoga, when do you study, when do you play football, when do you learn English. ఇన్ని కావాలంటే అన్ని ఇవి రాగానే రోజు జరిగే పనులు అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఇది నార్మల్గా జనరల్గా అడిగేటువంటి questions. When is the meeting, meeting ఎప్పుడు. When is your birthday, right. ఈ విధంగా మనం దీన్ని అడుగుతూ ఉంటాము. When is your birthday, when is the meeting, right. ఈ విధంగా మనం ఏ క్వశ్చన్స్ అడుగుతాం. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇది నేను ఆలోచించగా ఎలా చెప్పాలి అని అంటే నాకు ఈ ఐడియా తట్టింది. మనం ఇలా చెప్తే వీళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి నాకు అర్థమైంది. కాబట్టి ఈ ఇప్పటికిప్పుడే ఈ వీడియో నేను మీకోసం తయారు చేసి అప్లోడ్ చే చేస్తున్నాను. వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ తప్పనిసరిగా షేర్ మాత్రం చేయండి. ఎందుకంటే చాలామంది నేర్చుకుంటారు ఈ వీడియోస్ అన్నీ కూడా, వాళ్ళందరూ చూస్తారు. Right dear students, good day to you all.